నీలమ్మ మొగాడంట నిమ్మల శేఖరయ్య, నీలమ్మ మొగాడంట నిమ్మల శంకరయ్య, నీలమ్మ ప్రేమాలేమో ఇంకా తీరాలేదా, నీలమ్మ భ్రమాలేమో ఇంకా తీరాలేదా. జటి జటి లాగులల్లు జనమైన పోలీసొల్లు, జటి జటి లాగులల్లు జనమైన పోలీసొల్లు, పొందుగ పోలీసొల్లా సంగతి గనవే నీలా, పొందుగ పోలీసొల్లా సంగతి గనవే నీలా. ఆడనుకున్నవ నీలా వీడనుకున్నవ నీలా, ఆడనుకున్నవ నీలా వీడనుకున్నవ నీలా, దొంగల గేటు కాడ దొరా నుండన నీలా, దొంగల గేటు కాడ దొరా నుండన నీలా. పట్టుచీర కట్టుకొని పట్నము నేనే పోతే, పట్టుచీర కట్టుకొని పట్నము నేనే పోతే, పట్నము ప్రజలంతా నిన్నే చూతురే నీలా, పట్నము ప్రజలంతా నిన్నే చూతురే నీలా.
చికెన్ అమ్మమ్మకు చికెన్ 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 అమ్మమ్మ ఇటు చికెన్
నీలమ్మ మొగాడంట నిమ్మల్ల శేఖరయ్య, నీలమ్మ మొగాడంట నిమ్మల్ల శేఖరయ్య.
చెస్సు కొట్టు అమ్మమ్మకు చెస్సు కొట్టు చేద్దాం చెస్సు కొట్టు
వంగినాటేసేదానా వరుసేను కలిసేదానా, వంగినాటేసేదానా వరుసేను కలిసేదానా, వయ్యారి నడకల వీణా వద్దులు వందెన నీలా, వయ్యారి నడకల వీణా రద్దులు వందెన నీలా.
అలా పెట్టుకుంది కదా, అలా పిన్ని పెట్టుకుంది. చెస్సు కొట్టు, చెస్సు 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 కొట్టు, ఇటు చెస్సు కొట్టు అమ్మమ్మ కొట్టు కొట్టు.
నీలా నీలంటాడే నిమ్మల్ల శేఖరయ్య, నీలా నీలంటాడే నిమ్మల శేఖరయ్య, ఆడనుకున్నవ నీలా వీడనుకున్నవ నీలా, దొంగల గేటు కాడ దొరా నుండన నీలా.
నాకు
పొందుగా పోలీసల్లా సంగతి గనవే నీలా, పొందుగా పోలీసల్లా సంగతి గనవే నీలా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.